తప్పు చేయడమే కాదు, ఆ తప్పు నుంచి తప్పించుకోవడం ఎలాగో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలకు తెలిసినట్లుగా ఎవ్వరికీ తెలియదంటే అతిశయోక్తి లేదేమో. అవును, తాజాగా andhra pradesh లో లిక్కర్లో అడ్డంగా మద్యం అక్రమంగా నకిలీ మద్యం అమ్ముతూ దొరికిపోయిన సంగతి మనకు తెలిసిందే. ఒప్పుకున్నారు కూడా, పోలీస్ ఛార్జ్షీట్లో ఒప్పేసుకున్నట్టు కూడా ఆధారాలు వచ్చాయి. అయితే తాజాగా andhra pradesh లో నకిలీ మద్యం కేసుల్లో ఇప్పుడు ఓ పెద్ద ట్విస్ట్ మీద ట్విస్ట్ బయటకు వస్తున్నాయి. నకిలీ మద్యం కేసుల్లో తెలుగుదేశం పార్టీ గ్యాంగ్ ఏకంగా సాక్ష్యాధారాలను పూర్తిగా దాచే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగా ఈ కేసు ప్రధాన నిందితుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు జనార్ధన్ రావు ఫోన్ మిస్సింగ్ అని కొత్త కోణాన్ని తెరపైకి తెచ్చారు. అవును, ఈ నేపథ్యంలో ఇప్పుడు కీలక ఆధారాలన్నీ కూడా దాచే ప్రయత్నం మొదలుపెట్టారు. మొదట మనవాడని తెలిస్తే మెల్లిగా ఆ కేసు పెట్టి వాళ్ళ మీదే అరెస్టు చేస్తున్నట్లుగా మీడియాలో ఎలివేషన్ ఇస్తారు. ఆ తర్వాత నెమ్మదిగా ఆ కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ కూడా మాయం చేసే పనిలో ఉంటారు. తాజాగా నకిలీ మద్యం కేసుల్లో అచ్చం ఇదే జరుగుతోంది. chandrababu తెలుగుదేశం పార్టీ మనుషులు ఈ పని చేశారని తెలిసిన మరుక్షణమే ఆధారాలను మాయం చేసే స్క్రిప్ట్ ఆచరణలోకి దింపేశారు. ఈ కేసుకు సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి నాయకుడు మద్యం కేసుల్లో అడ్డంగా దొరికిన జనార్దన్ రావు అరెస్టు చేశారు పోలీసులు. ఆయన్ను అరెస్ట్ చేసిన పోలీసులు ఇప్పుడు ఆయన ఫోన్ గురించి ఆరా తీస్తే సంచలనాలు వస్తున్నాయి. ఆఫ్రికా నుంచి వస్తుండగా తన మొబైల్ ఫోన్ ఎయిర్పోర్ట్లో పోయిందని జనార్దన్ రావు చెప్పుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో జనార్దన్ పేరుతో మరో సిమ్ కార్డు తీసుకునేందుకు ఎక్సైజ్ శాఖ ప్రయత్నాలు చేస్తుంది. జనార్దన్ ఫోన్లో కాల్ డేటాను కనుక్కోవడానికి అధికారులు ప్లాన్ చేస్తున్నారట. ఇక జనార్దన్ రావు ఫోన్ దొరికితే మరికొందరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు బయటకు వచ్చే అవకాశం ఉందని, ఆయన ఫోన్లో ఆర్థిక లావాదేవీలు ఆయన ఫోన్లో ఆర్థిక లావాదేవీల వివరాల గురించి కూడా ఉండే అవకాశం ఉందని ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు. అయితే ముంబై ఎయిర్పోర్ట్లో ఫోన్ పోయిందనే వ్యాఖ్యలు నిజమా అబద్ధమా మీరే చెప్పాలి. ఏదైనా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగానే మొబైల్ ఫోన్ను పూర్తిగా పక్కన పెట్టారు. అసలు సిసలైన ఆధారాలన్నీ కూడా కనుమరుగు చేస్తున్నారు. తద్వారా దొరికిన దొంగల ఆధారాలు కోర్టులో ప్రూవ్ చేసే శక్తి సామర్థ్యం లేకుండా చేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చాక టీడీపీ సిండికేట్ ద్వారా సాగిస్తున్న మద్యం దోపిడీ ఇప్పుడు బహిరంగ రహస్యమైంది. వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన ప్రభుత్వ మద్యం దుకాణాల విధానాన్ని తొలగించి మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలను టీడీపీ సిండికేట్ మళ్ళీ గ్రాండ్గా రీలాంచ్ చేశారు. పర్మిట్ రూమ్లను అనుమతించేశారు. డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులను ఏర్పాటు చేసి ఏకంగా విచ్చలవిడిగా తాగుడుకు ప్రోత్సాహం అందిస్తున్నట్లే అయింది. ఈ సిండికేట్ అంతా కూడా ఏకంగా ఇలా విజృంభిస్తుంటే ఏకంగా మద్ నకిలీ మద్యాన్ని అమ్ముకుంటూ సరఫరా చేస్తూ అడ్డంగా టీడీపీ వ్యక్తి దొరకడం అంటే ఇంతకైనా దారుణం మరొకటి ఉందా? ప్రస్తుతం ఈ కేసులో కీలకంగా ఉన్న జనార్దన్ రావు ఆధ్వర్యంలో ఆఫ్రికా మోడల్ నకిలీ మద్యం యూనిట్లను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి ఫుల్ డిమాండ్ను తెచ్చుకుంటూ అమ్మేస్తున్నారు. టీడీపీ సీనియర్ నేతలకు ప్రాంతాల వారీగా పంపిణీ బాధ్యతలు అప్పగించింది. నకిలీ మద్యాన్ని ప్రభుత్వ లైసెన్సును పొందిన ప్రైవేట్ మద్యం దుకాణాలు, పర్మిట్ రూములు, బార్లు, బెల్ట్ షాపులు దర్జాగా విక్రయిస్తూ భారీ దోపిడీకి తెగబడుతుంటే చోద్యం చూస్తూ ప్రభుత్వం పోతోంది. ఏదేమైనా దొరికిన దొంగలు మాత్రం తప్పించుకునేందుకు పెద్ద స్కెచ్లే వేస్తున్నారు. కానీ ఏం జరుగుతుందో చూడాలి.